వాలెంటైన్స్ డేకి ఒక DIY చేసి వీడియో పెట్టాను కదా షార్ట్, దానికి చాలా కమెంట్స్ వచ్చాయి ఫుల్ లెంత్ వీడియో పెట్టమని.
So
Here you go. But మొత్తం అంతా వీడియో వర్టికల్ లాగే ఉంటది, because నేను మాక్సిమం షార్ట్స్ కోసం తీసుకున్న డీటెయిల్ గా చెప్తూ ఉండాలి కదా. క్లోజప్ షార్ట్స్ ఇవన్నీ నేను వర్టికల్ గానే తీసాను. సో ఇప్పుడైతే ఈ త్రీ టు ఫోర్ మినిట్స్ లో మొత్తం వీడియో చూసి ఎలా చేశాను, మెటీరియల్స్ ఎక్కడి నుంచి తీసుకున్నా అన్ని డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. ఇదే మన ఫస్ట్ DIY video అన్నమాట, రాదర్ దాన్ వన్ మినిట్ కాకుండా. సో ఇంకా వీడియోస్ ఇలాగా చేయమంటారంటే కమెంట్ చేయండి. ఫస్ట్ ప్రొసీజర్ విషయానికి వచ్చేసరికి ఒక బాక్స్ ఇలాగా తీసుకొని నేనైతే మా బుడ్డదాన్ని ఫార్ములా తీసుకున్నాను, ఏదైనా పర్లేదు. దాన్ని మూత ఇలాగా మనము ఫెవికాల్ తో అతికించేసుకుంటాము అండ్ ప్లాస్టర్ తో కూడా వేసి సెక్యూర్ చేసేసుకోవాలి.
బాక్స్
ఇలాగా రెక్టాంగిల్ లో ఉన్నదే చూసుకోండి, సో that మనకి టీవీ ప్యాటర్న్ లో ఇలాగ మధ్యలో మనము ఎడ్జెస్ వదిలేసి కట్ చేసుకోవాలి. కట్టర్ కూడా నేను మెటాలిక్ the తీసుకున్నాను, దీని లింక్ కూడా ఇస్తాను. చాలా మెటీరియల్స్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో క్లియర్ గా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ లైట్ అనేది నేను క్రాఫ్ట్ షాప్ లో తీసుకున్నాను ట్వంటీ రూపీస్కి. దీని బటన్ యాక్సెసిబిలిటీ కోసం నేను సైడ్న ఒక చిన్న కన్నం అనేది పెట్టుకున్నాను స్క్వేర్ షేప్ లో. ఫస్ట్ అయితే పెయింట్ వేసేసుకున్న తర్వాత ఇలాగా గ్లూ గన్తో నేను ఈ లైట్ అనేది అతికించుకున్నాను.
గిఫ్ట్
గిఫ్ట్ వాలెంటైన్స్ డే అనే కాదు, యాక్చువల్ గా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ట్రెండ్ నడుస్తుంది, ఎంగేజ్మెంట్ కానీ మ్యారేజ్ కానీ ఇలాగ త్రీ డి ఎఫెక్ట్ లో ఫోటో ఫ్రేమ్ ఇలా తయారు చేసి I mean cell చేస్తున్నారు. సో నాకు ఇది తయారు చేయాలనిపించి ఇప్పుడైతే ట్రై చేశాను. డ్రై అవుట్ అయిపోయిన తర్వాత పెయింట్ ఫస్ట్ అయితే బ్యాటరీ మనము లైట్ the fix చేసుకొని చుట్టూ వచ్చేటట్టు లైట్ మనం అడ్జస్ట్ చేసుకుంటూ ప్లాస్టర్ తో అతికించుకోవాలి. దీని తర్వాత నేను లేసెస్ అయితే అతికించాను. మొత్తం ఇక్కడ మాక్సిమం మనం యూజ్ చేసేది గ్లూ గన్నే, అది కూడా నేను లోకల్దే తీసుకున్నాను. దాని తర్వాత ఒక థర్మోకాల్ షీట్ లోపల ఫిక్స్ చేసేటట్టు ఉండాలి. మెయిన్ గా బ్యాటరీ కూడా ఉంది కదా, ఆ స్పేస్ ని మనము కట్ చేసేసేసి అతికించుకుంటాము. దాని తర్వాత దాని మీద గ్రీన్ కలర్ the gross mat ఉంటది కదా, నేను ఇది ఎక్కువగా ఆర్ట్ వీడియోస్ కి యూజ్ చేసేదాన్ని కింద బేస్ కింద. సో అది నేను కట్ చేసి అతికించా. కి ఒక చిన్న పీస్ ఆఫ్ క్లాత్ తీసుకొని దాన్ని ఇలాగా నేను పైన గ్లూగన్ తోనే అతికించాను. ఇక్కడ క్లాత్ అనేది కొద్దిగా ఎక్స్ట్రాగానే తీసుకోండి, సో that మనకి ఇలాగా ఫ్లిప్స్ I mean మడత పెట్టి నేను పెట్టాను కదా దానికోసము. తర్వాత కావాలంటే మీరు ఎక్స్ట్రా క్లాత్ ని కట్ చేసేసుకోవచ్చు. తర్వాత కోసం మా పాప సిరప్ బాటిల్ మూత మీద నేను ఇలాగ టూత్ పిక్స్ గ్లూగన్ తోనే అతికించి ఇలా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ దొరుకుతాయి కదా అవైతే దాంట్లో ఫిక్స్ చేసుకున్నా. ఒకటైతే ట్రాన్స్పరెంట్ గానే పెట్టేశాను, లైట్ దాని మీద రిఫ్లెక్ట్ అవుతుందని. నెక్స్ట్ ఇలాగ గ్లిటర్ షీట్ రెడ్ కలర్ the తీసుకొని కట్టర్ అనేది నాకు క్రాఫ్ట్ షాప్ లో దొరికింది.
దాన్ని ఇలాగ హార్ట్ షేప్స్ లో కట్ చేసుకుంటూ చుట్టూ బాక్స్ అంతా అతికించుకున్నాను. మధ్యలో చిన్న థర్మోకాల్ ని అతికించి దాని ఫ్రంట్ మన ఫోటోని అయితే అతికించేసుకోవడమే. So here is the final output. చాలా మందికి నచ్చింది. వీడియోలో చాలా కమెంట్స్ పెట్టారు అండ్ షేర్ కూడా చేశారు. Thank you so much. So ఇంకా మరిన్ని డిఐవైస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లాంగ్ లెంత్ వీడియోస్ ఏదైనా కావాలంటే కమెంట్ చేయండి. బాయ్.